జేకేఆర్ గారి ఆధ్వర్యములో రాజధాని రైతులకు అండగా రిలే నిరసన దీక్ష యాభైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
జనమే మనం, మనమే జనం. అలుపెరగని పోరాటం, పట్టువదలని పరాక్రమం, నీతి నిజాయితీలే ఆభరణం. పేదల జీవితాన వెలుగురేఖలు ప్రసరింపజేస్తున్న కిరణం, ఉద్యమ నేలపై ఉద్భవించిన ఆయన నాయకత్వం. జోరు వానలోనూ తగ్గని నిరసనల హోరు, ఉక్కు సంకల్పంతో మొక్కవోని ఆత్మవిశ్వాసంతో అడుగులు వేసిన రైతు బాంధవుడు, దమ్మున్న మాస్ లీడర్, ఏఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జేకేఆర్ గా ప్రజల హృదయాలలో స్థానం సంపాదించుకున్నారు మన జంజనం కోటేశ్వరరావు గారు. రాజధాని రైతులకు అండగా, రైతు కూలీలకు భరోసాగా, చేతి వృత్తుల భవిష్యత్తు కోసం, అణగారిన వర్గాలకు రాజ్యాధికారం కోసం రండి, కదలి రండి, మీకు అండగా మీ ముందు నేనున్నానంటూ జేకేఆర్ గారు ఇస్తున్న పిలుపు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల ఉజ్వల భవితకు పెనుమార్పు. ఇదే కదా సామాన్యుడి అసలైన గెలుపు. రాజధాని ప్రాంతంలో రెండవ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోతున్న రైతులకు ఎకరాకి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం మరియు పన్నెండు వందల యాభై గజాల స్థలం చెల్లించాలని, రైతు కూలీలకు ప్రతి నెల పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని, నష్టపోయిన రియల్ ప్రమోటర్స్కు తగిన నష్టపరిహారం చెల్లించాలనే మూడు ప్రధాన డిమాండ్లతో చేపట్టిన రిలే నిరసన దీక్ష నేడు నలభై ఐదు రోజులకు చేరుకుంది. రైతులతో పాటు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి మద్దతు తెలుపుతున్నారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు తన పోరాటం ఆగేది లేదంటున్న జేకేఆర్ గారు నీతివంతమైన రాజకీయానికి నిలువెత్తు రూపమై నిలుస్తున్నారు. జనం నీరాజనాలు పలుకుతున్నారు, జేజేలు కొడుతున్నారు.
ఇవ్వాలి. రైతు కూలీకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతుకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పది రూపాయలు పదివేల రూపాయలు అందరికీ ఇవ్వాలి. జేకేఆర్ రైతుల కోసం చేస్తున్న రిలే నిరసన దీక్ష యాభైవ రోజుకు వచ్చింది. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. అందుకనే మేము ఈ రిలే నిరసన దీక్ష ఏదో ఒక నెల రెండు నెలలు పెట్టి తీసేస్తారులే అనుకుంటే అసంభవం. నెలలు కాదు, సంవత్సరాలు చేయడానికైనా మేము వెనకాడడం సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి, రాజధాని రైతులకు న్యాయం చేయాలి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రాజధాని కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు ఏదో కట్టినట్టు గ్రాఫిక్ చూసినట్టు చూపిస్తారు తప్ప ఈడ జరుగుతుంది ఏం లేదు. సెకండ్ పూలింగ్ అని టైం వేసి చేశారు, మళ్ళీ ఇప్పుడు సంవత్సరంన్నర. అందుకని ఇవన్నీ కూడా చూసి మేము మనసు ఈ దీక్ష రిలే నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే కొనసాగితే మేము నాలుగు సంవత్సరాలు చేయడానికైనా సిద్ధం.